హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే మంగళవారం రోజు ఉన్నటువంటి vlog అండి. మంగళవారం మార్నింగ్ టు ఈవినింగ్ దాకా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ అయితే ఇట్లా మా ఇంటి దగ్గర అయితే రకరకాల పక్షులు కిచకిచ అరుస్తూ ఉంటాయండి. ఇలా అరుస్తూ ఉంటే ఎంతమందికి అయితే ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా ఇంటి ముందర రకరకాల పక్షులు వచ్చి మార్నింగ్ టైంలో ఇలా అరుస్తూ ఉంటే. ఇంకా అందువల్ల అయితే వాటిని అయితే నేను షూట్ చేశాను వీడియో అయితే. ఇంకా ఇంటి ముందర అయితే పేడ అయితే తెచ్చి ఆవు పేడతో అయితే కల్లాపు జల్లి ముగ్గు అయితే వేసానండి మార్నింగ్ అయితే. ఇంక ఈ విధంగా గొబ్బెమ్మలు పెట్టడం అంటే కూడా నాకు చాలా ఇష్టము ధనుర్మాసంలో. ఇంకా ఇంటి ముందర అంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా ఇంటి ముందర కూడా ధనుర్మాసం ముగ్గు అయితే వేసానండి. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకైతే ఇంకా చపాతీకి జామ్ అయితే వేసి పూసిస్తున్నానండి. పిల్లలు ఇంట్లో తినడానికైతే ఇంకా చపాతీస్ చేశాను మార్నింగ్ అయితే. ఇంకా పిల్లలకి స్కూల్కి అయితే టమోటో కర్రీ చపాతీ అయితే ఇస్తానండి. ఎప్పుడు ఏమి టమాటో చట్నీ చేస్తుందా అనేసి అంటుంటారు, కానీ మా పిల్లలకి టమోటో చట్నీ చపాతీ అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళకి అవి రెండు పెట్టిస్తే చాలు, ఇంకా అసలు క్యారీ అయితే నీట్గా ఖాళీ చేసి అయితే ఇంటికి తీసుకొస్తారు. ఇంకా అందువల్ల వాళ్ళకి నచ్చింది అయితే ఇంకా అదే కాబట్టి ఇంకా ఈ క్లైమేట్కి ఇంకా చపాతీస్ అయితే బాగానే ఉంటాయనేసి ఇంకా చపాతీస్ అయితే చేసిస్తానండి మార్నింగ్ పిల్లలకైతే. ఇంకా వాళ్ళు 3 o'clock ఇంటికి వచ్చి అయితే అన్నం తింటారు. ఇంకా అందువల్ల వాళ్ళు ఏం అడిగితే అదైతే చేసిస్తానండి. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే బయలుదేరేశారు. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్లో వ్యాన్ అయితే ఎక్కించేసి అయితే నేను ఇంటికి అయితే వచ్చానండి. ఇలా ఉంది మా ఇంటి దగ్గర అయితే రకరకాల పక్షులు అయితే చాలా బాగుంటాయి. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నానండి మార్నింగు. ఇంకా క్లీన్ చేసుకొని ఇంక ఈరోజు అయితే మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తమలపాకు దీపం అయితే నేను వెలిగిస్తానండి. ఇంకా అందువల్ల అయితే ఈరోజు కొంచెం పాయసం అయితే చేసి పెడదామని అయితే మక్కురుని ఉంటుంది కదండి పాస్తా, ఇంకా దాంతో అయితే నేను పాయసం అయితే ఈరోజు చేశానండి. చేసి ఇంకా తమలపాకు దీపం అయితే వెలిగిద్దామని అయితే పాయసం అయితే చేస్తున్నాను. పాలు అయితే కాంచానండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నేను నెయ్యిలో అయితే వేయించుకునేసాను. వేయించుకొని ఇంక ఈ పాస్తాను కూడా కొద్దిగా నెయ్యిలో అయితే వేసి వేయించి అయితే పక్కకు పెట్టుకున్నానండి. ఇంకా పాలంతా బాగా కాగిన తర్వాత అయితే ఈ పాస్తాను కూడా అందులోకి అయితే వేసేసి ఆ పాలలోనే కొంచెం బాగా ఉడకనిచ్చాను. ఉడకనిచ్చిన తర్వాత కొద్దిగా చక్కెర అయితే వేసానండి. చక్కెర వేసి ఇంకా నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేయించి పెట్టుకున్నాను కదా, ఇంకా అవన్నీ వేసేసి ఇట్లా కలిపేశాను. చాలా బాగా అయితే వచ్చిందండి పాస్తా పాయసం అయితే. ఇంకా మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తమలపాకు దీపం అయితే వెలిగించాను. వెలిగించి ఇంక ఈ విధంగా ధూపం అయితే ఇంట్లో శుక్రవారము మంగళవారము నేను ఇల్లంతా కూడా ధూపం అయితే వేస్తానండి. చాలా మంచిది, మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా ఉంటే కూడా పోతుందండి. ఇంకా అందువల్ల అయితే నేను పాయసం చేసి పెట్టి ఇంకా ఈ విధంగా ఇంట్లో ధూపం వేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే ఈ విధంగా ఆరాధించుకున్నానండి. నా పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ అయింది. మార్నింగ్ అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే ఇంకొద్దిసేపు అయితే పూజ అయితే చేసుకొని ఇంకా ఆ తర్వాత అయితే నేను సుబ్రహ్మణ్య అష్టకాన్ని అయితే చదువుకుంటానండి.
ఈ విధంగా అయితే మంగళవారం పూజ అయితే చేసుకుంటానండి. తమలపాకు దీపం మీరు కూడా వెలిగించండి, చాలా మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తమలపాకు దీపం వెలిగించడం అయితే చాలా. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా 6 తమలపాకులు అయితే తీసుకొని మధ్యలో అయితే దీపము మనం నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం అయితే వెలిగిస్తే చాలా మంచిదండి. ఇది ప్రతి మంగళవారము ఉదయం కానీ సాయంత్రం 6, 6:30 మధ్యలో కానీ వెలిగిస్తే చాలా మంచిది. మనకి ఏదైనా దోషాలు కానీ అట్లాంటివి ఏదైనా ఉంటే కూడా పోతాయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం చాలా మంచిదండి. ఇంకా అందువల్ల నేనైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ రోజు అయితే పాయసం అయితే చేసి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే సుబ్రహ్మణ్య అష్టకాన్ని కూడా చదువుకున్నానండి నేను. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నము వంటకైతే నేను టమోటో సాంబార్ అయితే చేశాను. టమోటో సాంబార్ చేసి ఇంకా అన్నం అయితే చేశానండి. ఇంకా దానికైతే ఈరోజు మష్రూమ్ అయితే పకోడా అయితే చేశాను. ఇంకా పిల్లలైతే అడిగారండి, మా పిల్లలకైతే ఈ క్లైమేట్ అప్పుడు మష్రూమ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి కదండి, ఇంకా వాళ్ళకి చాలా ఫేవరెట్. ఇంకా అందువల్ల అయితే నేను ఇంకా మష్రూమ్ పకోడా అయితే చేసి టమోటో సాంబార్ అయితే చేశాను. ఇది మాకు చాలా ఇష్టము మష్రూమ్ అయితే. ఇంకా మష్రూమ్ అయితే దాంట్లో కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్, కారము, ఉప్పు, మనం చికెన్ 65 మసాలా ఉంటుంది కదండి, ఇంకా దాన్ని అయితే నేను కలిపేసి కొద్దిగా మైదా పిండి, కొద్దిగా శనగపిండి ఇవన్నీ వేసేసి బాగా కలిపేసానండి. కలిపేసి ఇలా ఆయిల్ అయితే వేసేసాను. మష్రూమ్ పకోడా అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత ఇంకా మా ఆయనకైతే పెట్టేశాను. ఇంకా పిల్లలు 3 o'clock అయితే వస్తారండి. ఇంకా వాళ్ళు కూడా ఫుడ్ అయితే తినేసి ఇంకా కొద్దిసేపు తర్వాత 4 o'clock అలా ట్యూషన్కి అయితే బయలుదేరతారండి పిల్లలు. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే నేను ఇంకా మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకొని తర్వాత మళ్ళీ దీపం అయితే వెలిగించుకుంటానండి. పొద్దున సాయంత్రము నేను స్నానం అయితే చేసిన తర్వాతే దీపం అయితే వెలిగించుకుంటాను ఈవినింగ్ టైంలో అయితే. ఇంకా పిల్లలు అయితే బయలుదేరుతున్నారు. ఇంకా వాళ్ళు బయలుదేరిన తర్వాత కొద్దిసేపు తర్వాత ఇల్లంతా కూడా నేను క్లీన్ చేసుకొని ఆ తర్వాత దీపం వెలిగించుకుంటానండి. ఇంకా మా పెట్స్ అయితే ఉన్నాయి కదండి, వాటిని కూడా కొద్దిసేపు అలా బయట అయితే వదులుతాను. ఇంకా మాకు ఇక్కడైతే చల్లగా ఉందండి, చాలా చల్లగా ఉంది క్లైమేట్ అయితే. అసలు మాకు తిరుపతిలో అయితే తుఫాన్ అయితే ఉందనేసి అసలు ఈ గాలి వర్షం చాలా చలిగా ఉందండి మాకు ఇక్కడ. ఇంకా మా ఇంటి దగ్గర రకరకాల పక్షులు అయితే చాలా అల్లరి చేస్తూ ఉంటాయి వచ్చి. ఇంకా వాటిని నాకు షూట్ చేయడం అంటే చాలా ఇష్టము. ఇంకా వాటిని కూడా తీసి మీకు కూడా అయితే చూపిస్తూ ఉంటానండి. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా నేను దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా తర్వాత పిల్లలు అయితే ట్యూషన్ నుంచి అయితే వచ్చి ఇంకా వాళ్ళకి స్కూల్కి సంబంధించిన హోంవర్క్స్ అన్నీ కూడా రాసుకుంటూ ఉంటారండి. ఇంకా వాళ్ళు ఒక 6:30 7 దాకా కూడా, 7:30 దాకా కూడా వాళ్ళు హోంవర్క్ అయితే రాసుకుంటారు 6:30కి వచ్చి. ఇంకా అందువల్ల పిల్లలు రాసుకునేసిన తర్వాత అయితే వాళ్ళకి నైట్కి ఏం కావాలో అవి కూడా నేను చేసిస్తూ ఉంటానండి. మా పాప మా లక్కీని అయితే ఈ విధంగా ఉయ్యాల్లో వేసి ఊపి ఆడుకుంటూ ఉంటారు వాళ్ళు. ఇంకా ఒక పక్క రాసుకుంటూ దాన్ని పాపం ఊపుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళకైతే ఇంకా నైట్కి అయితే పిల్లలకి గోధుమ దోశ అయితే వేసిద్దామని అయితే ఇంకా ఎర్రగడ్డలు, కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అయితే వేసేసి ఇలా నా దగ్గర ఒక మిషన్ లాగా ఉంటుందండి, దాని లోపలికి వేసేసి బాగా గ్రైండ్ చేసేస్తే అది మెత్తగా అయిపోతుంది. ఎర్రగడ్డలు అయితే చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ అయిపోతాయండి. ఇంకా దాంట్లో కొద్దిగా కారము, కొద్దిగా సాల్టు, తర్వాత కొద్దిగా జీలకర్ర అయితే వేసి, ఉప్పేసి బాగా కలిపేసి కొద్దిగా మనకు నీళ్ళగా మనకు అయ్యేటట్టుగా మనకు తగినట్టుగా పిండి అయితే కలుపుకొని ఈ విధంగా అయితే దోశ అయితే వేస్తానండి. ఈ చల్లటి క్లైమేట్కి ఇలా దోశ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. గోధుమ దోశ అంటే మా పెద్ద పాపకి చాలా ఇష్టము. ఇంక ఇలా పిల్లలకైతే హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే నైట్ కూడా నేను టిఫిన్ అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలైతే తినేసి ఇంకా ఆ తర్వాత అయితే కొద్దిసేపు కూర్చో ఉంటారండి. ఇంకా మాకు విపరీతమైన దోమలండి మా ఇంటి దగ్గర. అందువల్ల అయితే మాకు ఇక్కడ దోమలకు సంబంధించిన మందు అయితే ఫుల్గా మా ఇంటి పక్కనంతా కూడా అయితే స్కూటర్లో వచ్చి అయితే మొత్తం వదులుతూ ఉన్నారు. దీనివల్ల కొంచెం దోమలు అయితే మాకు ఈ రోజు వరకు చాలా తగ్గాయండి. విపరీతమైన దోమలు అయితే వచ్చేస్తున్నాయి. ఇంక ఈ దోమలకి రకరకాలుగా జ్వరాలు అయితే వస్తున్నాయి కదండి పిల్లలకి. ఇంకా అందువల్ల వాటికైతే ఎక్కువ దోమలు ఉండడం వల్ల మేము కంప్లైంట్ ఇచ్చామండి. అందువల్ల అయితే మాకు దోమలకు సంబంధించినవి మందు అయితే అక్కడ తెచ్చి వదిలారు. ఇంకా తర్వాత పిల్లలైతే ఇంకా స్కూల్కి సంబంధించి ఇండియా మ్యాప్ అయితే వేశారండి. కలర్స్ అయితే వేసింది మా పెద్ద పాప. ఎలా ఉంది ఏంటని అయితే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే కంప్లీట్ అయిందండి.